రాళ్లు కొట్టుకుంటూ బ్రతికే మా కడుపు మీద హైడ్రా కొట్టింది అంటూ గాజుల రామారంలో బాధితులు కన్నీరు మున్నేరయ్యారు పండగ రోజుల్లో మమ్మల్ని ఏడిపిస్తున్నారు మేము నలభై ఏళ్లుగా ఇక్కడే ఉన్నాం రేవంత్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాం కానీ మమ్మల్ని ఈ పరిస్థితికి తెచ్చాడు మమ్మల్ని బతికించకుండా చంపేయండి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు చూడు సార్ రాయిగొట్టే నలభై వేలు ముట్టు రాయి కొట్టి పిల్లప్పుడు ఏంటి కొట్టుకుంటు బతున్నాం సార్ ఏదో పిల్లలు మేము బతుకుతున్నాం సార్ ఏదో మాకు మేమేదో రాయి కొట్టుకుంటాం తినేకుంటాం ఒక ఐదు రూపాయలు రెండు వేల సంభరిస్తాం అంతవరకే సార్ మేము పండుగ పద్ ఏడిపిస్తున్నారు సార్ మమ్మల్ని మేము ఏం చేయాలి సార్ చెప్పు సార్ అన్ని కొడితే మేము ఎట్లా చేయాలి సార్ చెప్పు సార్ ఏం చేస్తాం పండుగ మేము నీ மேதாரு மாரி சம்பேன் சார் தான் சார் ஒரு மாட்ட காண்டி பத்து சார் ராஜகடமே பிள்ளை చె బతుకున్నాం సార్ మీ ఇట్లా సార్ మేము పుట్టి కాలింటి సార్ మేము అయ్యా ఈడే ఉన్నాం సార్ మేము ఏదో కొడుకు కొడుకులు ఏదో కొడుకులకి ఏం చెప్తారు రాయకూడదు రేవంత్ రెడ్డి సార్ ఏమంటే ఏదో ఓట్లేసి గెలిపించేదానికి ఇట్లా ఇద్దాం మానవత్వం ఇట్లా ఇద్దా సార్ చెప్పండి సార్ మీరు రేవంత్ రోడ్డు సార్కి మేమే ఒకటే మేము మేము తప్పు చేసినాం సార్ మీకు ఓట్లేసి కానీ ఓట్ల గురించి కాదు సార్ సార్ మీరు రెండు కాలు నీ ఎదురుగా మీ వీడియోలు ఎదురుగా కొట్టుకొని చంపుతుంటే ఎట్లా సార్ మేము ఎట్లా బతకాలి సార్ చెప్పండి సార్ మీరు మేము రాయి కట్ట ఏళ్ళు పోయినా అన్నీ పోయినా సార్ మా నాయనకి అయితే రెండు కాళ్ళు పోయినా సార్ గాతాలంటే పెట్టి రాయి కొట్టుకొని బతున్నాం సార్ ఏదో అయ్యప్పని కూర్చొని వేసుకొని ఏదో రూమ్ కట్టుకున్నాం సార్ అంతే అంతే సార్